చదువుకున్న మీరు ఎనర్జీ అంటున్నారు, చదువులేని మేము దేవుడు అని అంటున్నాము. దేవుడు అని పిలిచిన the source of the energy is God అని పిలిచిన రెండూ ఒకటే. సూర్యునికి సారం ఎలా వస్తుంది? భూమికి సారం ఎలా వస్తుంది? నక్షత్రాలు ఎలా తిరుగుతున్నాయి? గ్రహాలు ఎలా తిరుగుతున్నాయి? భూమి ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల కిలోమీటర్ల వేగంతో ఎలా తిరుగుతుంది? దీనికి ఎక్కడి నుంచి వచ్చింది ఈ జీవం? అంటే ఇప్పుడు సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా జీవరాశిగా ఉంది అని అంటే మరొక జీవరాశి మీద ఆధారపడితే ఆ జీవం మీద ఆధారపడిన ఆ జీవానికి జీవం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ జీవం దేవుని నుంచి వస్తుంది. అందుకే దేవుని గురించి బైబిల్లో వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? జీవాధిపతి అని వ్రాయబడింది. జీవాధిపతి. నువ్వు ఎనర్జీ అంటున్నావు, నేను దేవుడు అంటున్నాను, బైబిల్ ఏమో జీవాధిపతి అంటుంది. కాబట్టి దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రస్తావనకి వస్తే దేవుడు ఉన్నాడు, జీవం ఉంది అని అంటే దేవుడు ఉన్నాడు అని అర్థం. మరి ఇప్పుడు నువ్వు చెప్పు, జీవం ఉందా లేదా? జీవం ఉంది, అలాగే దేవుడు ఉన్నాడు. జీవం ఉందని నువ్వు నమ్ముతున్నావు, దేవుడు ఉన్నాడని మేము నమ్ముతున్నాం. ఈ లోకంలో నువ్వు జీవశాస్త్రం పేరిట చెట్ల గురించి, కప్పల గురించి, జంతువుల గురించి, పక్షుల గురించి అధ్యయనం చేస్తున్నావు. కానీ జీవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నువ్వు అధ్యయనం చేయగలిగితే జీవితాలు పరిశుద్ధమవుతాయి. దేవుని కోసం అనేక మందికి తెలియజేసి అనేక మంది బ్రతుకులను పరిశుద్ధపరుస్తాము. చనిపోయిన తర్వాత మరలా జీవాన్ని పొందుకుని పరలోకములో ఉన్నటువంటి ఆ ప్రధాన జీవమైనటువంటి తండ్రి దగ్గరికి మనం అందరం వెళ్ళిపోతాము. కాబట్టి దేవుడు ఉన్నాడు, జీవముగా ఉన్నాడు. మనం దేవుణ్ణి జీవాధిపతి అని పిలవాలి. మనలోనికి వచ్చిన జీవం ఆ దేవునిలో నుంచే వచ్చింది కాబట్టి, ఆ దేవుడు అనే ఆ ప్రథమమైన జీవంలో నుంచే మన జీవములన్నీ ఉన్నాయి కాబట్టి ఆ దేవుణ్ణి తండ్రి అని మనం పిలుస్తున్నాము.